టిఫిన్ చేసి ప్రస్తుతం ముందు ఒకటి చూడు, టిఫిన్ చేసింది ఎవరు? జనవరి ఇంకా అయిపోలే కదా అబ్బాయి. చూడు, మళ్ళీ స్పీడ్ ఉంటుంది.
మీకు అందరికి కూడా తెలుసు, గత కొన్ని సంవత్సరాలుగా పవర్ ఆఫ్ యూత్ అనే ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజకీయాలకి అతీతంగా ఎలక్షన్స్ అప్పుడే రాజకీయాలు చేస్తూ, ఎలక్షన్ అయిపోయిన తర్వాత పార్టీలు, కులం, మతం సంబంధం లేకుండా ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు మా సోదరులు శ్రీధర్రెడ్డి గారు ఆలోచన మేరకు అందరం కూడా రాజకీయాలకు అతీతంగా అందరినీ ప్రోత్సహిస్తూ వస్తున్నాం. అదే క్రమంలో భాగంగా ఏదైతే శ్రీపతి రాము గారు చేపడుతున్నారో సేవా కార్యక్రమాలు, ఇప్పటికే నన్ను దాదాపు రాము చేస్తున్న కార్యక్రమాలకి నాలుగైదుటికి అన్నిటికి కూడా నన్ను పిలవడం, వాటన్నిటినీ నేను ప్రారంభించడం కూడా చాలా సంతోషం. ఒక బ్లడ్ బ్యాంకే, బ్లడ్ డొనేషనే కాకుండా ఏదైతే ఫుడ్ ప్యాకెట్లు పేదలకు అందించడం కానీ, ఇతరితర బట్టలు అందించడం కానీ, అదేవిధంగా ఇవన్నీ చేయడం కూడా చాలా సంతోషం. ముఖ్యంగా బ్లడ్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు కరోనా కష్టకాలంలో బ్లడ్ దొరకని సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అదేవిధంగా బ్లడ్ రక్తదానం అనేది ప్రాణదానంతో సమానం. దాన్ని ఈ విధంగా బ్లడ్ బ్యాంకు బ్లడ్ డొనేషన్ ద్వారా ఇవ్వడం నిజంగా కూడా చాలా సంతోషం. రాము మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని, ఆయనకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున రాముకి వారి మిత్ర బృందానికి మా సహాయ సహకారాలు ఇప్పుడు కూడా ఉంటాయని తెలుపుకుంటున్నాను.
శ్రీపతి రామన్న ఆధ్వర్యంలో నెరవేర్చడం చాలా సంతోషం. ఎందుకంటే గత కరోనా టైంలో కూడా నిత్యం అన్నదానం చేస్తూ ప్రజల్లో ఎప్పుడైతే ప్రజలకు ఇబ్బంది ఉంటుందో అక్కడ శ్రీపతి రామన్న అనేక సోషల్ యాక్టివిటీలు చేస్తూ ఉన్నాడు. మన గిరణ చెప్పినట్టు రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాలు ఎప్పుడూ ముందుండి ప్రజలకు అందుబాటులో ఉన్న శ్రీపతి రామన్న మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మేము మాదరాజుగూడూరు యూత్గా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి బెడ్ క్యాంపులు ఇంకా మరెన్నో నిర్వహించాలి. మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుందని మనస్ఫూర్తిగా రామన్నని అలా గిరన్నని కూడా మేము.